హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ ఒక ఆసక్తికర కథనం ఒకటి కనిపిస్తుంది. ఏంటంటే, ఒంటరి ప్రయాణం అద్భుతమైన అనుభూతులను పంచుతుంది. కానీ మహిళలు సోలోగా ప్రయాణించాలంటే అందుకు తగ్గ పరిస్థితులు ఎక్కడున్నాయి? కానీ ఈ పది దేశాలు మాత్రం సోలో ట్రావెలర్స్కు భరోసా ఇస్తున్నాయట. తమ దేశాల యథే తమ దేశాల్లో యథేచ్ఛగా విహరించవచ్చని చెబుతూ ఉన్నాయి. ఉమెన్స్ పీస్ అండ్ సెక్యూరిటీ అంటే డబ్ల్యూపిఎస్ ఇండెక్స్ సర్వేలో సోలో women ట్రావెలర్స్కు దన్నుగా నిలిచిన ఆ పది దేశాలు ఏమిటి? ఇది చాలా ఇంపార్టెంట్, ఒకసారి తెలుసుకుందాం. ఆ ఏ ఏ దేశాలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళొచ్చు మహిళలు ఒంటరిగా ఎలాంటి భయం లేకుండా అన్నది చూద్దాం. ఇప్పుడు ఒకటి డెన్మార్క్. డబ్ల్యూపిఎస్ సర్వేలో ఇది మొదటి స్థానంలో నిలిచిందట. ప్రపంచంలో సంతోషకరమైన దేశంగా డెన్మార్క్ను పేరు పేరు పొందిందట. ఆధునిక జీవనంతో పాటు ప్రకృతితో మమేకమయ్యేవారు ఇక్కడ అధికం. ఆడ మగ అనే భేదాలు ఇక్కడ కనిపించవు. మెరుగైన రవాణా సౌకర్యంతో పాటు కాలుష్యరహిత నగరంగా డెన్మార్క్ విలసిల్లుతోందట. అలాగే స్విట్జర్లాండ్, అద్భుతమైన ఆల్ప్ పర్వతాలు, కాలుష్యరహితమైన నగరాలు, ఆకర్షణీయమైన గ్రామాలకు నెలవు ఈ దేశం. మహిళలు ఒంటరిగా చేసే అద్భుతమైన ప్రయాణాలకు ఇది అనువైనది. ఇక్కడ ప్రజా రవాణా వ్యవస్థ కూడా అత్యంత భద్రమైంది అని చెప్తున్నారు. అలాగే స్వీడన్, పురోగమించే సంస్కృతి, బలమైన సామాజిక వ్యవస్థ స్వీడన్ ప్ర సొంతం. సోలో ట్రావెలర్స్కు అనుకూలమైన దేశం. ఏ వేళలోనైనా ఒంటరిగా బైక్పై తిరగవచ్చు. ప్రకృతి నెలవులు, అందమైన కెఫేలు పర్యాటకులకు కొంత కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయట. అలాగే మరొక దేశం ఫిన్లాండ్. ప్రపంచంలో ఆనందంగా జీవించే దేశాల్లో ఫిన్లాండ్ మొద మొదటి వరుసలో నిలిచింది. ఆహ్లాదకరమైన సరస్సులు, అద్భుతమైన ఉత్తర ధ్రువ కాంతులు పర్యాటకులకు వింత అనుభూతిని పంచుతాయి. ఈ దేశంలో మారుమూల ప్రాంతాలు సైతం ఒంటరిగా ప్రయాణించడానికి అనుకూలంగా ఉంటాయి అని చెప్తున్నారు. అలాగే లక్సెంబర్గ్, చిన్న దేశమైన లక్సెంబర్గ్ నేరరహిత దేశాల జాబితాలో ఫస్ట్ ప్లేస్లో ఉందట. మెరుగైన సర్వీస్ సెక్టార్తో పాటు ఘనమైన నాగరికత ఉన్న దేశంగా పేరు పొందింది. ఎలాంటి చింత లేకుండా దేశంలోని గల్లీలన్నీ చుట్టేయచ్చు. ప్రయాణ మార్గంలో స్థానికులు చక్కగా సహకరిస్తారట. గ్రేట్ కదా. అలాగే ఐస్లాండ్, నేరరహిత దేశాల జాబితాలో ఐస్లాండ్ కూడా అగ్రస్థానంలో నిలిచింది. ఈ దేశ ప్రజలు సహకారానికి మారుపేరు. ఆకర్షణీయమైన జలపాతాల నుంచి ఉష్ణజల సరస్సుల వరకు ఏ మూల ప్రయాణించినా ఒక వింత పలకరిస్తూ ఉంటుందట. అలాగే ఈ కోవలో నార్వే, భద్రతకు తొలి ప్రాధాన్యం ఇచ్చే దేశం ఇది. నిస్సంకోచంగా భద్రత విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారట. ఇక్కడ పర్యటించవచ్చు. స్థానిక చట్టాలపై అవగాహన కలిగి ఉండడం మంచిది. అతిథులను ఆదరించడంలో నార్వే ముందుంటుంది. ఏ జంకు లేకుండా పర్వతాలన్నీ చుట్టి రావచ్చు అంటున్నారు. అలాగే ఆస్ట్రియా, పాత కొత్తల మేలు కలయికగా అలరిస్తుంది ఆస్ట్రియా. భద్రత విషయంలో రాజీపడరు. ముఖ్యంగా అతిథులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ వ్యవస్థలు పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ఆస్ట్రియాలో హ్యాపీగా విహరించవచ్చు అంటున్నారు. అలాగే నెదర్లాండ్స్, నెదర్లాండ్స్ మర్యాదకు పెట్టింది పేరు. క్యాబ్ డ్రైవర్లు కూడా మర్యాదగా నడుచుకుంటారు. ఇక్కడ నగరాల్లో అందాలు వీక్షించడానికి సైక్లింగ్ మంచి సాధనం. ప్రకృతి వింతలు ఇంకా సరే సరే అంటున్నారు. అలాగే న్యూజిలాండ్ అడ్వెంచర్ డెస్టినేషన్స్కి ప్రసిద్ధిగాంచిన ఈ దేశంలో స్వేచ్ఛగా విహరించవచ్చు. కొత్త వారిని స్థానికులు సాదరంగా ఆహ్వానిస్తారు. మారుమూల పల్లెల్లోనూ ఘనమైన ఆతిథ్యం లభిస్తుందట. సో ఈ పది దేశాల్లో ఒంటరిగా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా ఒంటరిగా ప్రయాణించినా ఎలాంటి ఇబ్బంది లేదు అంటున్నారు. So గ్రేట్.